హాయ్ అండి అందరికీ, welcome back to Praveen practical world. ఈరోజు మీ అందరికీ ఒక పురాతనమైన కోటను చూపించబోతున్నాను. ఇది నెల్లూరు జిల్లా ఉదయగిరి గ్రామం అండి. అప్పట్లో ఈ కోటని శ్రీకృష్ణదేవరాయలు కట్టారనమాట. ఒక్కసారి మీరు విజిట్ చేయండి, ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. మీరు సమ్మర్లో కాకుండా రైనీ సీజన్లో చూస్తే వ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి మీరు ఈ ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఎత్తుగా ఉంటుందండి. మొత్తం రాళ్ళతోనే కట్టారనమాట. ఇప్పుడు కూడా చాలా పురాతనమైన కోటలు కూలకుండా ఉన్నాయి, అందులో ఇది ఒకటి. ఇలాంటి ఎన్నో చాలా ఉన్నాయండి ఉదయగిరిలో. సో నేనైతే ఒకటి పెడుతున్నాను అనమాట. మనం ఎక్కువ 1 మినిట్ కంటే ఎక్కువ పెట్టలేం కాబట్టి షార్ట్లో ఒకటే చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే ఒకసారి వ్యూ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ లాంగ్ వీడియో కావాలంటే లాంగ్ అని కామెంట్ చేయండి. త్వరలో లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేద్దాం.